హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదనమాట. లేపేతలకే తొమ్మిది పది గంటలు అయితే అవుతుంది. ఇంక ఈ రోజు అయితే గిన వంకాయ అయితే దొగుతాను అనమాట. ఇరవై మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా పేపర్ కూడా పరుతాం అనమాట. ఇంకా పేపర్ పరిచేకైతే పదహైదు మంది అట్లా కూలోళ్ళు అయితే వచ్చేసినారు.
నాన్న షింది షింది.
ఇంకా పేపర్ పరిచేది అయితే గిన ఇంకా గంట రెండు గంటల సేపుకి అయితే అయిపోతుంది. ఇంకా ఈ రోజు అయితే గిన రోజు ఐదారు మందితో అయితే గిన వంకాయ తొగేది కాదు కాబట్టి ఐదారు ఎకరాలు అయితే గిన ఐదు మంది ఆరు మంది అన్నీ అయితే కుదరదు అనేసి ఈరోజు అయితే ఇరవై మంది అట్లయితే వచ్చేసినారనమాట కూలోళ్ళు. ఇంకా రెండు గంటలకైతే అయిపోతుంది, మొత్తం అయితే అయిపోగొట్టొచ్చి పోతారనమాట. ఇంకా గొర్రెలు అయితే గిన లేపేతలకి పది పదకొండు గంటలు అయితే అవుతుంది అనమాట. ఇంకా దీంట్లోకైతే ఆకు కొట్టేసి చిన్నపిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా దీంట్లోకి ఆకు కొట్టేసి కొంచెం సిగరాకు అన్నీ అయితే వేయాలన్నమాట. ఇంకా గొర్రెలు అయితే రప్పంకి వచ్చాకైతే ఆరు గంటలు అయితే అట్లయితుంది. ఇంకా తడకలు అయితే గిన బాగా మంచిగా ఇది ఉండేవి అయితే బాగా తీసినాం అనమాట. ఇంకా చిన్న చిన్న గొర్రె పిల్లలు బయటకు వచ్చి చుట్టుపక్కల గడ్డాములు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఎనగొడ్లకి ఇంకా అంతా మొత్తం అంతా కలదొక్కుతాయి అనేసి నీట్గా అయితే బాగా తీసుకున్నాము. ఇంకా రప్పం నూకేదైతే గిన ఎండ కాసిన తర్వాత రప్పం అయితే రోజు రప్పం నూకేది అనమాట. రప్పం అయితే తిప్పేదైతే ఏముండదు. ఇంకా చలికాలం కాబట్టి దీనిలోనే పనుకుంటున్నది రప్పంలోనే. ఇంకా ఎండాకాలం అయితే గిన రప్పంలో నుంచి బయటకు అయితే తోలాలన్నమాట. కొంచెం కొడతల్లో పనుకున్న తర్వాత మళ్ళీ అయితే గొర్రెలు లేపేది అయితే ఉంటుంది. ఇంక ఎండాకాలం అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇంకా గొర్రెలకు కూడా ఎండలు అయితే ఎక్కువగా ఉంటాయి. కొంచెం నీడిపాటునైతే పనుకోవాలి కాబట్టి చెట్లు కూడా కాని చెట్లు అయితే బాగా మంచిగానే ఉన్నాయన్నమాట మన ఇంటి చుట్టూరా. ఇంకా నేనైతే వీడియో ఎలాంటి చెట్లు ఉన్నాయి ఎట్లున్నాయి చెట్లు అనేది మళ్ళీ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. Thank you for watching this video.